సానియా, చిన్న విషయానికే ఎందుకు ఇలా గొడవ చేస్తావు?
చిన్న విషయమా రాహుల్? నువ్వు నా మాట ఎప్పుడైనా సీరియస్గా తీసుకున్నావా?
నేను కుటుంబం కోసం కష్టపడుతున్నాను కదా.
కష్టపడుతున్నావు కానీ ప్రేమ చూపించడం మర్చిపోయావు. స్టాప్!
హల్క్కి కోపం తెలుసు, కానీ ప్రేమ విలువ కూడా తెలుసు. రాహుల్, నువ్వు పని చేస్తూ ప్రేమను మర్చిపోతున్నావు. సానియా, నువ్వు ప్రేమ కోరుతూ కోపం చూపిస్తున్నావు.
నిజమే హల్క్.
నేను పనిలోనే ప్రేమ చూపిస్తున్నాను అనుకున్నా.
నాకు అర్థమైంది. కోపంతో మాట్లాడటం వల్ల నీకు బాధ కలిగింది.
మాటలు కలిస్తే మనసులు కలుస్తాయి.
మనసులు కలిస్తే కుటుంబం నిలుస్తుంది.
ఇకపై నీ మాట వింటానులే సానియా.
నేను నిన్ను అర్థం చేసుకోటయా?
నిజమే హల్క్, కష్టపడితే అదే ప్రేమ అనుకున్నాను, కానీ మాటలు, శ్రద్ధ కూడా అవసరమే.
కోపం మాటల్ని పగులుగొడుతుంది. అర్థం చేసుకోవడం బంధాల్ని బలపరుస్తుంది.
నాకు అర్థమైంది. కోపంతో మాట్లాడటం వల్ల నీకు బాధ కలిగింది.
మాటలు కలిస్తే మనసులు కలుస్తాయి.
మనసులు కలిస్తే కుటుంబం నిలుస్తుంది.
ఇకపై నీ మాట వింటానులే సానియా.
నేను నిన్ను అర్థం చేసుకోటయా?
నిజమైన బలం కోపంలో కాదు, అర్థం చేసుకోవడంలో ఉంటుంది. భర్త మాట వినండి, ప్రేమించండి, బలమైన కుటుంబాలను నిర్మించండి.
గొడవ గెలవటం కంటే మనసులు గెలవడం ముఖ్యం.
అహంకారం తగ్గితే ప్రేమ పెరుగుతుంది.
మీ భర్త ఆలస్యంగా ఇంటికొస్తే తప్పు. నీ భార్యకేదైనా అనుమానం వచ్చి నిన్ను నిలదీస్తే తప్పు. నీ భార్యకేదైనా అనుమానం వచ్చి నిన్ను నిలదీస్తే తప్పు.
పనిలో ఉండి నీకు ఫోన్ చేయడానికి ఒక అరగంట ఆలస్యమైన తప్పు. ప్రతి ఒక్క మాటకు నీ భర్తకు మీరు నిలదీసి, ఆయన ఒకవైపు ఉద్యోగం చేసి ఇంటికి ఎందుకు వచ్చాను దేవుడు అని చేయకండి. భర్తను అర్థం చేసుకోండి.
అర్థం చేసుకోండి. పెళ్ళాలు బొమ్మలు చూపిస్తే మీ మొగుళ్లకు అమ్మలు గుర్తుకు వస్తారు. వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కేవలం కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించినది కాదు. ఈ వీడియో చూసి ఎవరూ కూడా తప్పుగా అనుకోవద్దు.